ఏంటి సార్ ఏంటి?
इधर देखो इब्राहिम, तुम अंदर जाना, अंदर का हो जरा ऐसा आओ, दाले साले कहाँ है? हाँ, आओ, चोपी डाले लो, चोपी डालने से आओ,
ఓకే.
दूर खड़ के तो कैसा।
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజమండ్రి, నా పేరు ఎండి హబీబుల్లా ఖాన్. నాకు జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులుగా ప్రకటించిన జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన మాజీ పార్లమెంట్ సభ్యుడు భరత్ గారికి, అలాగే మన శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారికి, అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు అలాగే వేణు గారికి పేరు పేరున అందరికీ కూడాను నమస్కరించుకుంటూ ధన్యవాదాలు తెలియప తెలియపరచుకుంటాను. నా అండదండ వెనకాల మన సాగర్ గారు ఉండి, అలాగే ఆరిఫ్ అని, ఖాన్ అని, అజీ రమీజ్ అని వీళ్ళందరూ ఉండే కూడా ఉండి నాకు ఈ ప్రోద్బలాన్ని సృష్టించినందుకు అందరికీ ధన్యవాదాలు. ఏ కార్యక్రమం అయినా నేను పాల్గొంటాను. చక్కగా మళ్ళా అధికారంలో వచ్చేదాకా నిద్రపోను. ఏ చిన్న పేదలకి పెద్దలకి ఏమైతే ఏ ఇబ్బంది వచ్చినా నేను తప్పకుండా పనిచేసి పెడతానని చెప్పేసి కోరిక ప్రార్థించుకుంటూ నమస్కరించుకుంటాను. పార్టీ బలోపేతానికి నా సాయశక్తిలా కృషి చేస్తాను. మా మేము అందరం కలిసి కూడా కృషి చేస్తాం. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు చాలా గొప్ప దినమైన రోజు. మా నాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కష్టపడే వాళ్ళకి, ఎప్పుడూ ప్రజల కోసం ప్రజల్లో ఉంటూ పనిచేసే వాళ్ళని ఈరోజు గుర్తిస్తూ వారిని ఏ పదవుల్లో ఉంచాలా, ఎక్కడ ఉంచాలా, వారికి పదవులు నియామకంలో తలమునకలయ్యి ఈరోజు కార్యకర్తలు గుర్తింపు చేస్తున్న మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో సీనియర్ నాయకుడు, ముస్లిం వర్గాల్లో పేద వర్గాల్లో బలమైన నాయకుడైన హబీబుల్లా ఖాన్ గారిని జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షుడిగా నియమించడం అంటే పార్టీ బలమైన పటిష్ట స్థాయికి చేరిందనే దానికి ఇదొక్కటి నిదర్శనం చాలని, రాబోయే రోజుల్లో హబీబుల్లా ఖాన్ గారు పార్టీ పటిష్టత కోసం, ముస్లిం హక్కుల కోసం, పేద వర్గాలు, బీసీ వర్గాలు అన్నిటికీ కూడా కలిసికట్టుగా పోరాడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే వరకు అన్ని వర్గాలు కూడా మేము పని చేస్తామని, ఇలాంటి నాయకుడిని గుర్తించినందుకు మాజీ పార్లమెంటు సభ్యులు మార్గాని భరత్ గారికి, జిల్లా అధ్యక్షులు వేణుగోపాల్ గారికి, అదేవిధంగా రాజానగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారికి, ఇతర నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ప్రతి ఒక్కరికి నమస్కరించుకుంటూ ఈరోజు మాకు చాలా శుభసూచకమైన రోజు. ఎందుకని చెప్తున్నా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముస్లిం మైనార్టీ విభాగం తరపున జిల్లా అధ్యక్షులుగా నియమించిన ఎండి హబీబుల్లా ఖాన్ గారికి ఈ రోజు నియమించినందుకు మేము అందరూ చాలా ఆనందంగా ఉన్నాం. ఆనందాన్ని మా ఆనందాన్ని వ్యక్తపరచడానికి ఈ రోజు అందరం కలిసి ఇంటి శుభాకాంక్షలు తెలియపరచడానికి ఇక్కడికి వచ్చాము. నెక్స్ట్ ఏంటంటే ఒక బలమైన నాయకుడిని, ఒక ముస్లింలో బలమైన నాయకుడిని, ఇటు ఈస్ట్ కానీ వెస్ట్ కానీ జిల్లా మొత్తం కూడా ఒక పేరున్న నాయకుడిని ఈరోజు ఆ అధిష్టానం నియమించినందుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన అధికార ప్రతినిధి మార్గాని భరతరామ్ గారికి, మన యువజన రాష్ట్ర అధ్యక్షులు బా జగన్మోహన్ రాజా గారికి, మన జిల్లా అధ్యక్షులు వేణు గారికి, అందరికీ మేము మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకున్నాం. రానున్న రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలానికి, ప్రతిష్టకు మేము ఎటువంటి సహకారాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నామని, పార్టీ ప్రతిష్టకు మేము ఎటువంటి ఆరు నిమిషాలకు శ్రమపడినా మళ్ళీ వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ అఖండ మెజార్టీ చేకూర్చడానికి మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను.